హలో సార్ వచ్చేసాం సార్ సార్ ఆ రోజు సస్యమైన నాయకు అది ఇది చెప్పడానికి వచ్చావా మీ అమ్మాయి జాతకా నా దగ్గరకు వచ్చింది అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని ఓ ఇదిలా చెప్పాలా సార్ మా అన్నయ్య మీ ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను అమ్మాయి మహాలక్ష్మిలా ఉన్నా సార్ మీకంత పట్టలేదేంటి దారిలో పడిపోయినట్టుం సార్ పడిపోడం ఏంట్రా రానా ఈ కాలంలో వాట్సాప్ ఒక ఫోటో పెడితే అది చుట్టాలన్న గ్రూపుల దాన్ని షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరితరంగొన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు బాలేదు, మొహం కమెంట్ కామెంట్ అందుకే ఫోటో ఇలా పంపించాను అది పడిపోడం ఏంట్రా ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారు రా అ మేము నడిగవా ఏంటో మాట్లాడుతున్నారు మేము నడిగవా ఏయ్ నువ్వు ఏయ్ నువ్వు ఎవరు నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్సా నా అతల ఆయన మాదాపూర్ సిఐ సి రక్షక భటు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు ఫోటోని కదా సార్ లైట్ తీసుకోవచ్చు కదా లైట్ తీసుకోను నువ్వు లైట్ తీసుకోకు ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అది నాకు తెలియదు వెళ్ళి తీసుకుని రా అవుట్ ఓకే నువ్వు వెళ్ళి తీసుకుని రా అప్పటిదాకా వీడిక్కడే ఉండి ఓకే ఏరే మీరేంటి రా ఏదో సేట్ కొట్టలు వంగరం తాగటెలిపోతున్నాను నన్ను పెట్టే వెళ్ళిపోతున్నారు సార్ సార్ ఏంట్రా టాయ్స్ గీస్ అంటున్నారు అది వాడటానికి కాదు సార్ జస్ట్ చూడటం తెచ్చుకున్నాను అంతే హలో ఎక్కడున్నారా అందరు వేచిస్తున్నారు ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మళ్ళీ చేస్తాను పెట్టే పెళ్లి కూతురి వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఏం వెతుకుంటున్నారా వీడు హలో వాడు అక్కడే ఉన్నాడా రే ఫోటో తీసుకుంటా మనం ఇప్పుడే వదిలేటరా బాబు ఉంచాడు అక్కడికే వస్తున్నాను దొరికిసిందా దొరికింది దొరికింది ఒక్క నిమిషం ఆగరా హలో బాస్టారు అమ్మా కూర్చుందా వాళ్ళు ఏమంత వచ్చాయి ఫోటో వదిలే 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 అయ్యో ఫోసి ఫోసి వదిలే ఎన్నా నుంచి టెట్ అంటున్నావు కదా ఇప్పుడు రాని మావండి నీకు ఇదిగో ఫోన్ ఆరా అతను ఉన్నాడా ఆ మనం చెప్తే కూర్చోడా నువ్వు త్వరగా వస్తే మన ఆడ మొదలు పెడతా వద్దురా అతన్ని ఆడుకోమను అరే హలో పెట్టేశావా అమ్మో ఇప్పుడు ఈయన పెడతాడు అబ్దు సార్ హాఫ్ అండ్ సర్ పైన సార్ రేయ్ విడు నా లైఫ్తో ఆడుకుంటుండే మీరు హ్యాపీగా వాలీబాల్ ఆడుతారా ఏంత్రా నేను ఓదు రేట్ చూద్దాం ఫోటో ఫోటో అండి సార్ ఫోటో పదే పదే ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నారు పొద్దున్న నుంచి వలమే మీద తిరుగుతున్నాం నింసిం సరికో సార్ ఫోన్ చేసి మా టార్చర్ పెట్టుకుంటే ఫోటో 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 అని ఎడిగలేదు సార్ రాదు రే అప్పుడు ఇలాగే బాగలేడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు ఉన్నాడు కదా వా నాన్నే ఉంచుకోరి రేపు పొద్దున ఫోటో తీసుకొచ్చి ఇచ్చేస్తాం నీకు ఏ లేదనుకో బానే కాదు అర్చగా కూడా తీసుకొని నీ దగ్గర పెట్టుకోరి ఇంకోసారి ఫోన్ చేస్తాం మంచుకుంటా చెప్తున్నా హాయ్ అరుస్తారండి రా అరుస్తారండి ఎక్కడ ఉంది నేను ఉంచుకోంటే ఎక్కడ ఉంచుకుంటా సార్ హట్ తీసుకురా ఆ హలో ఎక్కడ ఉంచుకోవాలో మాకు బాగా తెలుసు ఎక్కడ సర్దాపూర్ పోలీస్ స్టేషన్ అక్కడ బోల్డ్ అనే స్పెషల్ టాయ్స్ ఉంటాయి ఎంజాయ్ నీ అప్ప ఏంట్రా నువ్వు అరే ఏంద్రా నీ ప్రాబ్లమ్ వానికి వెళ్ళి ఫోటో ఇస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది అంతే కదా ఫోటో ఎక్కడ దొరుకుతుందరా మీకు నా సైజ్ ఎంతో తెలుసుకోవాలనుందా ఉందా ఏ సడెన్గా వెయ్యి ఎక్స్ట్రీమేషన్స్ ఒకేసారి ఆన్ అయినట్టు మెషిన్ పేరు ఏంటో తెలుసుకోవచ్చా గర్ల్ ఫ్రెండ్ పక్కనే పెట్టుకుని షో అయ్యే వరకు నువ్వు అదే పనిలో ఉంది నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూం కెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్యం ఉందా ఈ మధ్య తనకి పెళ్ళాయక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పడుకుంటున్నాను ఎంతమంది దయ అదే మ్యారీడ్ కపుల్స్ ఉన్నారు ఇక్కడ సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి ఇదే క్వశ్చన్ మ్యారీడ్ కపుల్స్ అడిగితే పసుపు తాడు అంటారు ఏంటంత ఉరి తాడా అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ దిస్ సైడ్ మ్యారిడ్ కపుల్స్ ఆల్వేస్ దైడ్ లెఫ్ట్ సైడ్ బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్నా తకిట తదిమి తందానా బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తగ్గిట తదిమి తంద ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా కపుల్స్ నాకు అర్థమైంది సింగల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండల మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇస్రో నాసా క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఈ దేవుడు నాడే ఈ రెండింటిని షోరూంలో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందు చెప్పుల్లాగా విసిరేసి నేను దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చు కొడతా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆయన ఏం పోయింది లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దెయ్యంతో పడుకోవాల్సి వస్తుంది థ్యాంక్ యూ అండి షో సూపర్ గా ఉంది రియల్లీ థ్యాంక్ యూ జోక్స్ అయితే అదిరిపోయే యాక్చువల్ గా లైఫ్ లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఇరవై రోజుల్లో నా పెళ్లి కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి జాతకం సెట్ అవ్వలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్ప్రాసనం అండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ ఎల్ పోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావ్ నాకంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి షా టాలింగ్ నాకు కాఫీ చెప్పు ష అనా ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా అడగండి థ్యాంక్ యూ జస్ట్ టూ మినిట్స్ యా వడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యూ మ్యారేడ్ లైఫ్ మ్యారేడ్ లైఫ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఏమండి చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారేంటి పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తా చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా ఫ్యామిలీస్ కలవడం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం